సీఎం చంద్రబాబు నాయుడుపై టీఎంసీ ఎంపీ చేసిన ఆరోపణలను బైరెడ్డి శబరి గట్టిగా తిప్పికొట్టారు. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ మాట్లాడుతూ, ఈ రోజుల్లో ప్రధాని నరేంద్ర మోడీ పార్లమెంటులోకి వస్తుంటే సొంత కాళ్లపై కాకుండా ఒకవైపు నితీష్ కుమార్, మరోవైపు చంద్రబాబు పార్టీల ఊతకర్రలతో వస్తున్నట్లు అనిపిస్తుందని ఆయన చెప్పారు. మోదీ నిరంతరము ఇండియా కూటమి నేతలను అవినీతి పరులని ఆరోపిస్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ, ఎన్సీపీ నాయకులను సిబిఐ, ఈడీ అరెస్టు చేయలేదా? తెలుగుదేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును గత ప్రభుత్వంలో ఈడీ, సిబిఐ అరెస్టు చేయలేదా అని అడిగారు. ఈ ఆరోపణలను బైరెడ్డి శబరి తీవ్రంగా ఖండించారు. చంద్రబాబును సిబిఐ, ఈడీ ఎప్పుడూ అరెస్టు చేయలేదని, ఏపీ సిఐడిని మాత్రమే ఆయన్ను అరెస్టు చేసిందని, ప్రజలు అందుకు వ్యతిరేకంగా తీర్పునిచ్చి 164 సీట్లు ఎన్డీఏ కూటమికి మెజార్టీ ఇవ్వడం జరిగిందని ఆమె తీవ్రంగా ఖండించారు.